Hello
Hello,
sir, good afternoon sir.
good afternoon అండి.
సార్, నేను <clears throat> Bharatiya Janata Party senior party leader మాట్లాడుతున్నాను. Ex Yuva Morcha state secretary. తర్వాత నెక్స్ట్ నేను మా విశ్వబ్రాహ్మణ సంఘానికి జనరల్ సెక్రటరీని మాట్లాడుతున్నాను, ఏపీ
ఎక్కడి నుంచి?
భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం.
చెప్పండి అమ్మా.
సార్, ఇప్పుడు బ్రహ్మంగారి మఠంలో అక్కడ ఉన్నటువంటి పిట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను ఎప్పటి నుంచో చాలా చాలా అకృత్యాలు చేస్తున్నాడు. అయినా సరే మేము ఏదో పెట్టాం, ఏదో కోర్టులో ఉంది కదా అని మేమేం మాట్లాడట్లా.
అవును అవునులేండి.
కానీ ఆ శంకర బాలాజీ అనే మనిషి అసలు క్రూరంగా ఇతర కులస్తులు ఇతర మతస్థుల మీద మరి ఉంటాడో ఉండడో తెలియదు, కానీ మా పట్ల మా సంఘీయుల పట్ల మాత్రం చాలా మా మనోభావాలు దెబ్బతీస్తున్నాడు అతను.
ఉమ్, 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 ఉమ్.
మరి ఈ విధంగా ఉంటే అతని మీద మరి మేము ఏం చేయాలి, మీరు ఏం చర్యలు తీసుకుంటారు ఏంటో మాకైతే తెలియట్లా.
ఆల్రెడీ మా డిప్యూటీ కమిషనర్ కర్నూలు ఆల్రెడీ తనని తీసేయమని చెప్పి కమిషనర్ గారు రిపోర్ట్ పంపించేసినాడు.
ఇంతవరకు తెలియదు. అతను ఇప్పుడు ఒక మసీద్ దగ్గరికి వెళ్ళి బయట ఇతన్నే ఎక్కడన్నా మసీదులో వేసారనుకోండి, ఒక మసీదు సమాధి తవ్వగలదట?
తనని పంపిస్తారు. వాని చేత కాదు కదా, ప్రధాన చేత కూడా కాదు.
కాదు కదా. మరి మా ఈ రికార్డులో ఉండి మా గుడిని ఎప్పటి నుంచో సంరక్షిస్తున్నటువంటి వాటిని ఇతను ఎలాగా తవ్వేశాడు చెప్పండి?
కాదు. ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఎవరి మనోభావాలు దెబ్బతింటాకి అంటే మేము చేతకానాళ్ళమనా? నా తెలియక అడుగుతాను. అంటే వీళ్ళు ఏం చేయలేరు అనుకుంటున్నారా? నా తెలియక అడుగుతున్నా, నాకు తెలియ చెప్పండి. మా మనోభావాలు చూస్తున్నాం, ప్రతిరోజు చూస్తున్నాం టీవీలో. అసలు ఇది ఎంతవరకు కరెక్టా కాదా అని మేము కూడా నిజ నిర్ధారణ చేసుకున్న తర్వాతే నేను మీతో మాట్లాడుతున్నా.
లేదు లేండి, దాని మీద రిపోర్ట్ పోయింది. నాకు తెలిసి ఈ వారంగానే వచ్చే వారంగానే సస్పెండ్.
ఏంటండి అతను సస్పెండ్ ఏంటంటే రిమూవ్ ఫ్రమ్ the service అని రాయండి. ఎవరు సమాధులు తవ్వేస్తే ఇప్పుడు సమాధులు కట్టిస్తాడు అతను? కట్టించగలడా? తీసుకురాగలడా? ఎప్పటి నుంచో తరతరాల నుంచి వస్తున్నటువంటి ఆ బ్రహ్మంగారిని ఇప్పుడు రేపొద్దున ఎలాగైతే బ్రహ్మంగారి సమాధిని కూడా తవ్వేస్తాడేమో ఆయన. ఆ జీవ సమాధిని, సమాధి కాదు జీవ సమాధిని.
ఒక్కసారి మీరు కమిషనర్ దగ్గర అట్లా.
నేను కమిషనర్ కూడా మాట్లాడతాను సార్. లేదంటే కనుక దీని మీద చర్యలు తీసుకోకపోతే మేము ఆ మఠం నుంచి ఆమరణ నిరాహార చేస్తాం. మేము చచ్చిపోయినా సరే ఆ ఏదైనా చేస్తాం. ఇంక మేము మా చావు అన్న చూడాలనుకుంటే మీరు బ్రహ్మంగారి భక్తులు మనోభావాలు దెబ్బతీస్తున్నారు మీరు అందరూ.
లేదు లేదు లేదు, మీ కమిషనర్
ఏంటి సార్ మరి ఇంత జరుగుతుంటే అతన్ని ఇప్పుడు దాకా సస్పెండ్ చేయకుండా ఎందుకు ఊరుకుంటున్నారు సార్ మీరు?
గారు రిపోర్ట్ వెళ్ళిపోయిందండి, వెళ్ళిపోయింది.
వెళ్ళిపోతే చేయాలి కదా వెంటనే. ఎన్ని రోజులు పెట్టి కూర్చుంటారు? మాకు రావాలి కదా సమాధులు తవ్వేత. ఈ మిగతా సమాధుల మీద, ఒక క్రిస్టియన్ సమాధి మీద కానీ, ఒక మసీదు సమాధి మీద కానీ, లేకపోతే ఇతర సమాధుల మీద తవ్వండి, ఊరుకుంటారా? ఈ పాటికి మొత్తం దేశం అంతా తగలడిపోను కదా.
ఉమ్.
అంటే మేము తగలట్లేము, చేయలేమన్నా మీ ఉద్దేశం? నా తెలియక అడుగుతున్నాను.
లేదు లేదు, మీరు ఆవేశం మీకు ఉంది, నాకు ఒప్పుకుంటాను నేను కూడా.
అలాగే సార్, రికార్డులో ఉన్నాయి కదా సార్, మీకు అక్కడ రికార్డులో ఉన్నాయి. ఏం చేసేసాడు వచ్చిన కాడి నుంచి? ఆ హుండీలో డబ్బులు తినేస్తున్నాడు, మొత్తం అంతా యాంటీగా చేస్తున్నాడు, బ్రహ్మంగారికి యాంటీగా చేస్తున్నాడు.
ఉమ్.
మేము 100 మందిని వేసుకొచ్చి మేము ఏదైనా చేయగలం సార్? దొంగ కేసులో పోతే అరెస్ట్ అవుతాం, లేకపోతే మమ్మల్ని చంపేయండి, దూరి తీసేయండి బ్రహ్మంగారి భక్తులు అందరినీ అక్కడ మీరు అందరు కలిసి. మీరు ఈ చర్యలు తీసుకుంటా ఉన్న వాళ్ళు కూడా మీరు చర్యలు తీసుకుంటా ఆలోచించంటే, అంటే అతను లంచాలు ఇస్తున్నాడని మాకు ఇక్కడ పెద్ద పుగారు ఉంది. కమిషనర్కి లక్షల్లో అప్పచెప్తున్నాడంటే ఈ గుడి నుంచి తీసుకెళ్ళి. మరి మేమేమనుకోవాలి సార్ చెప్పండి?
లేదు లేదు, జరిగిపోతుందిలేండి ఈ వారంలో కానీ మీకు వచ్చే వారం కానీ ఖచ్చితంగా.
మీరు ఈ వారంలో కనుక మాకు సస్పెండ్ ఆర్డర్, నాది ఇదే నెంబరు, మీరు ఈ వాట్సాప్ పెట్టాలి. పెట్టకపోతే కనుక మేము అక్కడికి వచ్చి చాలా తీవ్రమైన పరిణామాలు అయితే చేస్తాం సార్, అందులో మొహమాటం లేదు.
ఉమ్.
మాకేమైనా సరే, మేము ఏమైనా మమ్మల్ని చంపేసినా సరే, మీరు పోలీసులు పెట్టి కాల్పించేసినా సరే మేము అక్కడికి వస్తాం. వారం రోజుల్లో కనుక డెసిషన్ తీసుకోకపోతే కంపల్సరీ మాత్రం మేము యాక్షన్ తీసుకుంటాం. ఏంటండి ఇది? ఎవరి సమాధులు తవ్వేస్తారండి? పూర్వకాలం నుంచి వచ్చిన సమాధి, మీ తాత ముత్తాతల సమాధులు ఉన్నాయనుకోండి, తవ్వేస్తారా? దాన్ని గౌరవించవా?
గౌరవిస్తాం గౌరవిస్తాం.
మరి రికార్డులో ఉండి మీ అక్కడ ప్రతిసారి ఆ రికార్డులో ఉన్న సమాధులను కూడా తవ్వేశాడంటే ఏమనుకోవాలి సార్? అతను నియంకృత ధోరణి అంటే హిట్లర్ అనుకుంటున్నాడా అండి? హిందూ ధర్మం అంటారు, హిందూ ధర్మాలు హిందువులు మాత్రం అసలు నాశనం చేసేస్తున్నారు సార్.
అంటే మీరు ఒక్కసారి, అంటే నేను చెప్పడం కాదు, మీరు ఒక్కసారి ఆ కమిషన్
మీరు ఇది రికార్డ్ చేసుకొని, నేను భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడిని, రాసుకోండి, రికార్డ్ చేసుకోండి.
అది ఓకే, అది ఓకే. నేను చెప్పేది ఏమంటే ఒకసారి మీరు,
నేను అలాగే నేను ఇంకోటి కూడా చెబుతున్నా, అఖిల భారత విశ్వకర్మకి నేను ఈ సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. అలాగే మా కమ్యూనిటీకి ఇప్పుడు లీడింగ్లో ఉన్న సంఘానికి నేను జనరల్ సెక్రటరీని. మీరు కనుక చర్యలు తీసుకోకపోతే మీరు రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ప్రమోట్ చేస్తాం. ఇది బ్రహ్మంగారు ఒకవేళ కావాలని ప్రమోట్ అవ్వట్లేదని ఆయన చేయించుకుంటున్నాడేమో అనుకుంటున్నాం మేము.
లేదు లేదు, ఆ అధికారులు అయితే వాని మీద రాయాల్సింది రాసేసినారు ఆల్రెడీ. ఇక జరిగిపోవాలి అంతే. ఇప్పుడు సస్పెండ్ కావడమా జరిగిపోవాలా, అది కొంచెం లేట్ అవుతుంది, మనం తొందరపడినగా మనం కాదు.
నేను అన్ని ఇప్పుడు అసలు ఇది వాస్తవాలా కాదా, ఎవరన్నా చేస్తున్నారా ఏంటని ఎంక్వైరీ చేసుకుంటే కాదండి, అది రికార్డులో ఉన్నాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి, దాన్ని ఎవరు తీయటానికి లేదని చెప్పి కనుక్కున్న తర్వాతే మీతో మాట్లాడుతున్నాను సార్. మీరేంటంటే మీరు చాలా గౌరవంగా మాట్లాడుతున్నారు కాబట్టి నేను ఎంతసేపు నేను కూడా ఓపికగా మాట్లాడటం జరుగుతుంది.
లేదు, బ్రహ్మంగారి గురించి నాకు కూడా బాగా తెలుసు కాబట్టి నేను అక్కడ మన ఇంతకుముందు వసంతరాయలు ఉన్నప్పుడు, వెంకటేశ్వరరావు ఉన్నప్పుడు నేను చాలా అతని శిష్యుణ్ణి, అది నన్ను ఎంతో గౌరవించేవాడు.
చాలా సంతోషం సార్, ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
గౌరవించాడు.
మీరు అతను గనక తీసుకోకపోతే మేము ఏదైనా ఒక మా దాడిలో గాయపడతాడేమో తర్వాత కూడా చెబుతున్నాం.
అవును, అలా ఖచ్చితంగా జరిగిపోతుంది. మీరు చూడండి, కావాలంటే జరిగిపోతుంది.
నాకు మాత్రం మీరు అన్నారు వారం రోజులు అని, వారం రోజులు పెట్టండి సార్ దయచేసి. ఎందుకంటే మా వాళ్ళందరూ ఏంటి మీరు అంత చేతగాని ఎదవల్లా ఉన్నారు, కొజ్జాలా ఉన్నారు ఏంటి అని అడుగుతున్నారు మమ్మల్ని.
అంటే నేను చెప్పేది అంటే అంటే
ఒక సమాజం మన తాత ముత్తాతలు మన పూర్వీకుల్ని, స్వామివారి పూర్వీకుల్ని తవ్వేస్తంటే మీరు ఏం చేస్తున్నారు అన్నారు. రేపు పొద్దున ఇది జీవ సమాధిని కూడా తవ్వేస్తే మేము ఎలాగే చేతులు కానీ ముడుచు కూర్చోవాలేమో సార్. మేము మఠం అభివృద్ధి చెందుతుంది ఇప్పుడిప్పుడే చిన్న.
లేదండి, జరిగిపోతుంది. వాడు వాడు ఇప్పుడే దీనికే కాదు, వాడు ఇంకా చెప్పాల్సిన సమాధానం అన్ని కూడా ఇంకా అది.
నేను చెబుతున్నాను సార్, అతని మీద సిబిసిఐడి ఎంక్వైరీ చేయించాలని చెబుతాను.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ విజిలెన్స్ కూడా చెప్తాను, ఏసీబీ కాడ కూడా. ఆడ ఆస్తుల విలువ అంతా ఇక్కడికి రాకముందు ఆడ ఆస్తులు ఏంటి, ఇక మొత్తం ఇక్కడ డబ్బులన్నీ హుండీలో డబ్బులన్నీ దోచేసి, మీ సారీ ఇలా అంటున్నాను నేను ఏమనుకోవద్దు దయచేసి, మీ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ పంచుతున్నానని చెబుతున్నాడంట.
ఉమ్, ఉమ్.
ఆఫీసర్లందరికీ ఇస్తున్నాను, నేను ముట్ట చెబుతున్నాను, వాళ్ళంతా తీసుకుంటున్నారు, నన్ను ఏం పీకలేరని చెబుతున్నాడంట పైన.
నేను వచ్చింది కూడా ఒక నెల 2 నెలలు అవుతుంది అంతే ఇప్పుడు వచ్చేటికి వచ్చి కొత్తగా.
అదే సార్, ఇప్పుడు మీరంటే I mean అందుకనే చెప్పాను, మీ ఆఫీసర్లు అందరికీ అంటున్నాడని చెబుతున్నాను సార్.
సరే సరే సరే.
ఇప్పుడు అందరికీ ఇస్తున్నానంటే ఇప్పుడు ఎవరు ఉంటారో కింద నుంచి ఇప్పుడు దోచేస్తున్నాడు సార్, ప్రతి దాంట్లోనూ దోచేస్తున్నాడు.
వాడు ముందు సస్పెండ్ అయిపోతే మనం వాడిని ఏం చేయాలో చేయొచ్చుగా.
అంటే అక్కడ సార్ అది కొద్దిగా చూడండి సార్, నేను మళ్ళీ మీతో తమరితో మాట్లాడతాను సార్. ఇప్పుడు నేను కమిషనర్ గారితో కూడా మాట్లాడతాను సార్.
అట్లా కాదు, అట్లా
ఇప్పుడు
ఒకసారి అట్లా పోయినప్పుడు ఒకసారి మాట్లాడరండి.
నేను వస్తాను సార్, ఈ వారంలో వస్తాను సార్ అక్కడికి కంపల్సరీ
అదే చెప్పండి, మీరు అదే క్రిస్టియన్స్ అయితే ముస్లిమ్స్ అయితే పడగొడతారా, మీరు ఇంత చేస్తే కూడా కనీసాన్ని మార్చకుండా ఇంకా మా మనోభావాలు దెబ్బతీస్తున్నారు మీరు అంటే ఒక మాట చెప్పండి కమిషనర్ గారికి.
మాట్లాడతాను సార్, ఇప్పుడే మాట్లాడతాను సార్, కమిషనర్
5 నిమిషాలు జరిగిపోతుంది వాని కథ.
ఇప్పుడే మాట్లాడతాను సార్, మాట్లాడి మళ్ళీ మీతో మాట్లాడతాను సార్, మీతో కూడా.
ఈరోజు వద్దులేదు, ఎందుకంటే రేపు ఇంకా రేపు సెలవు వచ్చింది కదా. ఈ రెండు ఈ ఆదివారం పోనీయండి.
సరే సార్ మాట్లాడతాను ఈ వారంలో. నేను మీరు అన్నట్టు
మాట్లాడండి, ఈ వారంలో మాట్లాడండి, ఈ వారంలో మాట్లాడండి.
మాట్లాడతాను. ఈ వారంలో కనుక చెయ్యకపోతే నేనే వస్తాను సార్ అక్కడికి. మా దమ్మేంటో చూపించాలంటే ఈసారి ఈ ఇక్కడితో అన్నా మారాలి సార్ ఎవరో ఒకళ్ళు.
ఓకే,
మేము కూడా వాళ్ళకి చెప్తాం సార్, ఆ కుటుంబానికి కూడా చెప్తాం.
సరే సరే.
ఈ కొట్టుకోవటాలు మీరు ఎలాగంటే వాళ్ళ కొట్టుకుంటాం వల్లే కదా సార్ ఎవరు మాట్లాడలేకపోతున్నారు.
అట్లా కాదు, ఎందుకు కొట్టుకోలేడు సార్ వాడు? వాడిని సస్పెండ్ చేసి పారేసి అయిపోతున్నాడు. మనం ఎందుకు వాడు దొంగ నా కొడుకు, వాడిని ఎట్లా తీసేయాలా?
అయిపోతుంది సార్ కొద్దిగా అది మీరు చెప్పండి సార్ ఇలాగా.
వానికి ఏదో కొంచెం వెనక ముందు ఈ రాజకీయం ముందు కొంచెము.
ఆ రాజకీయాలు మా దగ్గర ఏం సాగదు సార్. మేమేమో చేతకాని కూర్చోలేదు, ఆడికి రాజకీయం ఉంటే మేము చేతకాని వాళ్ళు, మేము అక్కర్లేదండి. అంటే రాజకీయ పార్టీలకి మాకు ఓట్లు లేకుండా నేను నెగ్గారాళ్ళ? ఏ ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ఏ ఎమ్మెల్యే అయినా మా ఓట్లు లేకుండా నెగ్గాడంటారా? రాష్ట్రంలో
ఎవ్వరు నెగల, మనం వేస్తేనే వాళ్ళు వచ్చేది మరి.
30 లక్షల మంది ఉన్నాం సార్. నేను నిన్న కాక మొన్న మాట్లాడింది కూడా మీకు వీడియో కావాలంటే పెడతాను చూడండి.
ఉంటారు ఉంటారు.
నెల్లూరులో మాట్లాడిన మాటలు కూడా పెడతాను మీకు.
సరే సరే. అట్లా అట్లా అట్లా.
ఓకే సార్, నమస్కారం, ఉంటాను సార్.
నమస్తే నమస్తే.